Telugu ఇండస్ట్రీలో నిర్మాత దిల్ రాజుకు ఉన్న గుర్తింపు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. టాలీవుడ్ కు పెద్ద దిక్కులా ఉండి ఇటు సినిమా ఇండస్ట్రీకి అటు ప్రభుత్వానికి మధ్య గోడలా ఉంటున్నాడు ఈయన. ప్రొఫెషనల్ లైఫ్ లో ఎంత సీరియస్ గా ఉంటాడో పర్సనల్ లైఫ్ లో అంత జాలీగా ఉంటాడు దిల్ రాజు. ఎంత బిజీగా ఉన్నా కూడా కుటుంబానికి ఇవ్వాల్సిన టైం ఇస్తూ ఉంటాడు. అందుకే ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా ఎప్పుడూ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతూనే ఉంటారు. దిల్ రాజు మొదటి భార్య అనిత గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఆవిడ చనిపోయిన తర్వాత ఎక్కువ మందికి పరిచయం అయ్యారు. ఆమె గురించి గూగుల్ను అడిగి చాలా విషయాలు తెలుసుకున్నారు ప్రేక్షకులు. అనిత చనిపోయిన మూడేళ్ల తర్వాత తేజస్విని అలియాస్ వైఘారెడ్డిని పెళ్లి చేసుకున్నారు దిల్ రాజు. కరోనా టైంలో ఎలాంటి సందడి లేకుండా ఈ ఇద్దరి పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత కొన్ని రోజులు అస్సలు బయటకు రాలేదు తేజస్విని. కానీ ఆ తర్వాత నిత్యం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉన్నారు ఈమె. దిల్ రాజుకు కొడుకు పుట్టిన తర్వాత చేసిన ఫోటోషూట్ గానీ, ఆ తర్వాత ఇద్దరూ కలిసి వెళ్లిన వెకేషన్ ఫోటోలు గానీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. తాజాగా దిల్ రాజు సతీమణి తేజస్విని కొత్త ఫోటోషూట్ ట్రెండ్ అవుతుంది. చీరలో ఆమె ఎంతో అందంగా కనిపిస్తూ ఒక చిన్న ఫోటో రీల్ చేసింది. పబ్లిక్ ఈవెంట్స్ లో ఈమె కనిపిస్తున్న తీరు, సోషల్ మీడియాలో చూపిస్తున్న జోరు చూస్తుంటే త్వరలోనే ఈమె కూడా సినిమాల్లోకి వస్తారేమో అని అనుమానాలు వస్తున్నాయి. అయినా ఆమె అనుకోవాలి కానీ సినిమా చేయడం ఎంతసేపు చెప్పండి. తెలుగు ఇండస్ట్రీని శాసించే నిర్మాత ఆమె భర్త అయినప్పుడు తేజస్వినికి సినిమా చేయడం అనేది చెప్పులు వేసుకున్నంత సులువు. కానీ అన్నింటికీ టైం రావాలి. ఎప్పుడు పడితే అప్పుడు వస్తే టైం కూడా కలిసి రాదు. అందుకే వెయిట్ చేస్తున్నారు తేజస్విని అలియాస్ వైఖారెడ్డి. మరోవైపు దిల్ రాజు కూడా ఈ మధ్య సతీమణిని ఎక్కువగా పబ్లిక్ ఈవెంట్స్ కు తీసుకొస్తున్నాడు. ఇక వైఖారెడ్డి కూడా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు ప్రేక్షకులతో పరిచయం పెంచుకుంటూనే ఉంది. సరైన క్యారెక్టర్ పడాలే గాని ఖచ్చితంగా ఈమెను స్క్రీన్ మీద చూసే రోజు ఎంతో దూరంలో లేదు అనిపిస్తుంది. ఇప్పటి వరకు దిల్ రాజు కుటుంబం నుంచి కేవలం ఆయన తమ్ముడు కొడుకు ఆశీష్ రెడ్డి హీరోగా ఉన్నాడు. ఒకవేళ ఇప్పుడు రాజుగారి భార్య నటిగా ఎంట్రీ ఇస్తే ఆ కుటుంబం నుంచి రెండవ యాక్టర్ వచ్చినట్టే. ఎలాగో వారసుడు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కాపోయినా మరో ఇరవై ఏళ్ల తర్వాత ఖచ్చితంగా కుటుంబం నుంచి హీరో వస్తాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆలోపు రాజుగారి సతీమణి స్క్రీన్ మీద కనిపించే రోజు కోసం వెయిట్ చేస్తుంది.